వైకాపా ప్రభుత్వ తీరు వల్ల కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని 13 గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కంకిపాడు మండలం కుందేరు గ్రామంలో గతంలో నిర్మించిన వంతెన ప్రస్తుతం శిథిలావస్థకు చేరడంతో బస్సు సౌకర్యం నిలిపేశారు. తెలుగుదేశం హయాంలో సుమారు 70% పనులు పూర్తయి ఉన్న వంతెనను వైకాపా ప్రభుత్వం గాలికి వదిలేసింది. పలు గ్రామాలకు వెళ్లడానికి సరైన రహదారి లేక ఈ ప్రాంతవాసులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. కూల్చడం తప్ప నిర్మించడం తెలియని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వమని స్థానికులు అంటున్నారు. కుందూరు నదిపై ఉన్న ఈ వంతెన నిర్మాణం పూర్తయితే సుమారు 13 గ్రామాల ప్రజలు సులువుగా రాకపోకలు సాగిస్తారని చెబుతున్నారు. వంతెన నిర్మాణంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంతెనల నిర్మాణం చేశామంటూ ప్రభుత్వం చెప్తుంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం వంతెనలు నిర్మించలేదు సరికదా, గత ప్రభుత్వం చేపట్టిన వంతెనలు కూడా అసంపూర్తిగా వదిలేయడంతో ప్రస్తుతం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనం పెనమలూరు కాన్స్టిట్యున్సీ కంకిపాడు మండలం కుందేరు గ్రామంలో ఉన్నాము. 2015లో నిర్మించిన ఆ వంతెనది రైవస్ కాలువ మీద నిర్మాణం చేపట్టారు. ఇటు మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్లే హైవేకి సమీపంలో నెప్పల్లి నుంచి కుందేరు వెళ్లే మార్గంలో కుందేరు గ్రామంలో రైవస్ కాలువ మీద ఈ వంతెన నిర్మాణం అయితే చేయడం జరిగింది. దాదాపు 6.5 కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టారు. 2015 నుంచి 70% పూర్తయింది. తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కేవలం 2 పిల్లర్లు నిర్మించలేక ఈ వంతెనను గాలికి వదిలేయడంతో ప్రస్తుతం ఈ వంతెన అసాంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారింది. ఇక్కడే చాలా మంది కూడా మద్యం తాగుతూ అరాచకాలు సృష్టిస్తున్నారు. మరొక వైపు ఈ కుందేరు నుంచి గుడివాడ లేకపోతే మానికొండ, విజయవాడ వెళ్లాలన్నా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేవలం 2 పిల్లర్లను నిర్మించలేక ఈ వంతెనను గాలికి వదిలేయడంపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఎప్పటి నుంచి వంతెన ఎలా ఉంది, ఎట్లాంటి ఇబ్బంది పడుతున్నారు?
21 సంవత్సరాలు అయింది. 21 సంవత్సరాలు అయిందండి మన నవంబర్కి. కనీసం బెయిల్ బ్రిడ్జి గేదెల కాళ్ళు ఇరిగినాయి, మనుషుల కాళ్ళు ఇరిగినాయి, అందులో మోటార్ సైకిల్ బండి, మొన్న అయితే రీసెంట్గా ఇసుక ట్రాక్టర్ కూడా పడిపోయింది. ఈ రెండు పిల్లర్లు ఇది చేయలేకపోయారు ఈ వైసీపీ గవర్నమెంట్. కావాలని కక్షపూరితంగా టీడీపీ వాళ్ళు చేస్తున్నారనే ఒక కుళ్ళుతోనే ఈ రెండు పిల్లలు కావాలని ఆపించారు. కనీసం ఇక్కడ తోలినటువంటి గ్రావెల్ని కూడా తీసుకెళ్లి ఊళ్ళో రోడ్డుకి తోలుకుంటున్నారు. ఉండ అప్రూవ్స్ కి తోలినటువంటి రబ్బీస్ని కూడా తరలిచ్చారు.
కుందేరులో నిర్మాణంలో ఉన్న వంతెన కనుక పూర్తయి అందుబాటులోకి వస్తే ఎంతమంది గ్రామస్తులకు ఉపయోగకరంగా ఉంటుంది?
గుడివాడ వరకు ఉంది ఈ రూటు, ఇది బస్ రూటేనండి. ఈ వంతెన శిథిలావస్థ, వంతెన పడిపోయినాక రూటు ఆపేసి అటు మానికొండకి ఇచ్చేసారు. ఎయిర్పోర్ట్ రోడ్డు అండి ఇది. ఏదైనా ట్రాఫిక్ జామ్ అయినా చేసినా ఇది మంచి ఉపయోగంగా ఉండేది. ఇప్పుడు అసలు ఏమీ లేకుండా చేశారు.
కుందేరు గ్రామానికి ఆర్టీసీ బస్సులు వచ్చాయండి, ఇప్పుడు వస్తున్నాయా?
ఇప్పుడు తగ్గించారండి. లోగడ 4 బస్సులు తిరిగే ప్రతి 30 గంటకు ఒక ట్రిప్ ఉండేది, ఇప్పుడు 3 గంటలకు ఒక ట్రిప్ అండి. ఏదైనా జగన్ గారు టూర్ ఉంటే ఇక ఆ రోజుకి అసలు బస్సులే లేవు.
ప్రజాప్రతినిధులకు కానీ లేకపోతే అధికారులకు కానీ ఏమన్నా అడిగారా వంతెన పూర్తి చేయండి? మరో పక్క బెయిలీ వంతెన ఉంది కదా, అది కూడా కొంత ఇబ్బందులో ఉంది, రేగులై లెగిసిపోయి లేకపోతే కింద పిల్లర్లు అయి పగిలిపోయి ఉన్నాయి. ఈ వంతెన పూర్తి చేస్తే మాకు ఉపయోగకరంగా ఉంటుందని అడిగారా?
భలే పనండి. బోడె ప్రసాద్ గారు ఫస్ట్ ఈ కాన్స్టిట్యున్సీకి రాకముందు మేము ఈ కమిట్మెంట్ మీదతోనే విలేజ్లో చేశాం. ఆయన అదే మాట ప్రకారం కనీసం 8 నెలల్లోనే శంకుస్థాపన చేశాడు, పనులు ప్రారంభించాడు. సంవత్సరంలో శరవేగంగా ఇచ్చేశారు పనులు. కానీ ఈ వైసీపీ వాళ్ళు కావాలని ఆపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక్క రూపాయి ఇక్కడ తోలినటువంటి రబ్బీస్ను కూడా ధరలు ఇచ్చారు. కావాలంటే సాక్ష్యం ఇక్కడే ఉంది. అప్రోచ్ రోడ్డుకి కనీసం 2 ట్రిప్పులు రోడ్డు వేయటానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేక దీన్ని ఒక జేసీబీ తీసుకొచ్చి ట్రాక్టర్లతో ఆ గోతులతో సరిచేయించినటువంటి ఘనత కూడా వీళ్ళకే దక్కింది. ఇదిగోండి అక్కడ డ్రైనేజీ ఉంది, కనీసం 6 సంవత్సరాల నాడు పడిపోయింది. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్లో పడిపోయింది. ఇవాళ కనీసం అది కదిలిచ్చిన దాఖలాలు లేవు.
ఏదైతే ఈ వంతెన ఉందో ఈ వంతెన నిర్మాణం అనేది సాక గ్రామస్తులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క ఈ కుందేరు నుంచి కూడా నిత్యం వేలాది మంది అటు విజయవాడ కానీ లేకపోతే ఇటు గుడివాడ సైడ్ కానీ రాకపోకలు సాగిస్తుంటారు. ఈ వంతెన అనేది పూర్తి కాకపోవడంతో తాము అవస్థలు పడుతున్నామంటూ కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 2015లో ప్రారంభించిన వంతెనను వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం చేత ఇప్పటి వరకు కూడా ఈ వంతెన అనేది పూర్తి కాలేదు. అప్రోచ్ రోడ్లుగా వేసిన ఏదైతే ఈ ముడి సరుకు ఉంటుందో దాన్ని కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది. ప్రభుత్వం ఎక్కడైనా స్పందించి వేలాది మందికి ఉపయోగపడే కుందేరు వంతెనను పూర్తి చేయాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్రీనివాస్, ETV news, Kunderu, Krishna జిల్లా.